హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలకి స్నాక్ ఐటెం. ఈ ఒక్క ఉల్లిగడ్డతోటి, ఈ ఒక్క బీరకాయతోటి మనం మంచి స్నాక్ అయితే చేసుకుందాము. ఎలా చేసుకోవాలో, ఏమేమి వేసుకోవాలో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ రెండింటిని అయితే ఇట్లా కట్ చేసుకున్నాం కదా, చిన్న ముక్కలు చేసుకోవాలి, చాలా చిన్నగా చేసుకోవాలి. బీరకాయ తినని పిల్లలకైతే ఇట్లా చేసి పెట్టండి. ఇట్లా ఈ పెద్ద ఉల్లిగడ్డ తీసుకోవాలి, తీసుకొని ఇట్లా చిన్న ముక్కలు చేసుకోవాలి. ఈ చిన్న ముక్కలు కూడా ఇట్లా నలుపుకుంటే దీంట్లో కలిసిపోతే చాలా బాగుంటుంది. గుర్తుపట్టద్దు వాళ్ళు, బీరకాయ వడలు అని గుర్తుపట్టద్దు అన్నట్టు, అంత బాగుంటుంది ఇదైతే. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా వేసుకొని మంచిగా పిసకాలి వీటిని, కొంచెం స్మాష్ చేసినట్టు ఇట్లా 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 పిసుక్కుంటే మంచిగా ఉంటుంది. వీటిని ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉంచుకుందాం. 10 నిమిషాలు అయింది. ఈ బీరకాయలను ఇవైతే కొంచెం నాన్నయ్యి మనం పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకోవడానికి ఈ ఒక 5-6 పచ్చిమిర్చి మిక్సీలో వేసుకోవాలి. ఒక చిన్న ముక్క అల్లం ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి మనం నానబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఈ పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకోవాలి. మీకు కారం ఎంత నచ్చితే అంత వేసుకోండి. బియ్య పిండిని కూడా వేసుకోండి సరిపడా, వాటర్ ఏం కలపొద్దు.
దీంట్లోనే కొంచెం గరం మసాలా అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా మంచిగా అంతా కలుపుకోండి. ఇట్లా మంచిగా అంతా కలిసేదాకా కలుపుకోండి. ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా వేసుకోండి వడల్లాగా. మన పెసరగారెలు ఉంటాయి కదా, ఆ టైప్లో అయితే వేసుకోండి. చిన్న మంట మీద వేసుకోండి, లేదంటే లోపల ఉడకవు. బీరకాయ తినని పిల్లలకైతే ఇట్లా చేసి పెట్టండి, మాట్లాడకుండా తింటారు. ఇంకా ఇది ఒక్కటైతే గుర్తుంచుకోండి, సగం కాల్చుకోవాలి. ఇట్లా సగం కాల్చుకున్న తర్వాత ఇంకొక సగం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా సగం కాలిన తర్వాత వీటిని దీంట్లో వేసుకోవాలి. ఇంకా అన్నీ కలిసి కాలుతాయి అన్నమాట. పట్టకపోతే సగం సగం కాల్చుకోండి. ఇట్లా అయితే కొంచెం పెద్దగా పెట్టుకున్నా ఏం కాదు. ఇవేంటంటే ఫస్ట్ వేసేటప్పుడు పెద్దగానే ఉంటాయి, కానీ ఆయిల్లోకి వేసినాక కాలేటప్పుడు చిన్నగా అయిపోతాయి. ఇంకా ఇది ఒకటైతే చూసుకోండి. మనం రెండు బ్యాచ్లు డబల్ డబల్ అయితే వేసుకున్నా. ఇంకా అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదిగోండి, చాలా బాగా వచ్చాయి ఇవైతే, టేస్ట్ కూడా బాగున్నాయి, చూసినాం మేము. ఇదిగోండి, మనకు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈ బీరకాయ గారెలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి, లోపల కూడా కాలాలి ఇట్లా చూడండి. ఇట్లనైతే కాల్చుకోవాలి మనం మంచిగా. తిని చూపిస్తా. బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel hype కూడా చేయండి.